ChatGPT, నా నేను ఒక హెచ్ఆర్ హెడ్. నా టీంలో ముగ్గురు, three out of a team of fifteen people, వీళ్ళు ముగ్గురు వాళ్ళ టైం వాడుకోవడంలో చాలా ఇన్ఎఫిషియెంట్గా ఉన్నారు. నేను ఇచ్చిన పనులన్నీ ఎప్పుడు పెండింగ్గా ఉంటాయి, రొటీన్ వర్క్లో చాలా బిజీగా ఉన్నారంటారు, improvements ఏమీ చేయలేకపోతున్నారు. సో వీళ్ళు వీళ్ళ టైం ఎలా స్పెండ్ చేస్తున్నారో వాళ్ళని క్యాప్చర్ చేయమని చెప్పాను నేను. డైలీ లాగింగ్ చేయమని చెప్పాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకున్నారు, ఏం చేస్తున్నారు, ఈ రెండు డీటెయిల్స్. కానీ ఇది ఈ డేటా చాలా హెవీగా అవుతోంది. వాళ్ళకే ఈ డేటా అనలైజ్ చేయడానికి టైం దొరకట్లేదు, నాకు కూడా డేటా అనలైజ్ చేయడానికి టైం దొరకట్లేదు. ఈ డేటా మీకు ఇస్తే కనుక మీరు ఏం చేయగలరు?
చాలా సరళమై శ్రేణి. మీరు ఆ డేటా నాకు ఇస్తే నేను దాన్ని అనలైజ్ చేసి మీకు స్పష్టత ఇవ్వగలను. అంటే ఆ ముగ్గురు వాళ్ళు తమ సమయం ఎక్కడ వృధా చేస్తున్నారు, ఏ పనిలో ఎక్కువసేపు నిరంతరంగా ఇష్టపడుతున్నారో, లేదా ఎక్కడ సమయాన్ని సరిగ్గా వాడుకోగలేదో అర్థం చేసుకోవచ్చు. దీంతో మీకు వాళ్ళ పని విధానం మీద ఒక క్లారిటీ వస్తుంది. అలాగే వాళ్ళకు తగిన మార్గనిర్దేశం ఇచ్చి Time management మెరుగుపరచడానికి సహాయం చేయవచ్చు. నేను మీ తరపున డేటా సులభంగా చూసి ఏ ప్రాముఖ్యమైన సమస్యలు ఉన్నాయో తెలియజేస్తాను.
డేటా చూసినప్పుడు కొన్ని సింపుల్ ఆటోమేషన్ ఛాన్సెస్ ఉన్నాయని కూడా మీరు సజెస్ట్ చేయాలి. ఎక్కడైతే సాఫ్ట్వేర్ ఇంప్రూవ్ చేసి వాళ్ళ వర్క్ తగ్గించడానికి పాసిబిలిటీస్ ఉన్నాయో అవి కూడా చెప్పాలి. మీరు అది చెప్పగలరా?
ఖచ్చితంగా శ్రీని. నేను ఆ డేటా చూసిన తర్వాత ఎక్కడైనా సింపుల్ ఆటోమేషన్ ఛాన్స్లు ఉన్నాయో కూడా చెబుతాను. అంటే ఏ కొత్త సాఫ్ట్వేర్ టూల్స్ వాడితే వాళ్ళ పని భారం తగ్గుతుందో, ఎక్కడ టైం సేవ్ అవుతుందో అన్నది కూడా సూచిస్తాను. మీ టీంకు దానివల్ల ఎక్కడ ఎఫిషియన్సీ పెరుగుతుందో సులభంగా అర్థం చేసుకుంటారు. సో అలాంటి సూచనలు కూడా మీకు ఇవ్వగలను.
Great ChatGPT, thank you.
You are very welcome Srini. ఎప్పుడైనా సంతోషంతో సహాయం చేస్తాను. ఇంకేం కావాలన్నా అడగండి.